హాయ్ ఫ్రెండ్స్, రెండు ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ వచ్చిందో అందులో మనకి I C M R National Institute of Nutrition Hyderabad నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ పూర్తి వివరాలు అయితే ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో పబ్లిష్ కాలేదు, వీలైనంత తొందరలో పబ్లిష్ అవుతాయి. ఇందులో టెక్నీషియన్ వన్కి, ల్యాబొరేటరీ అటెండెంట్కి ఈ రెండు పోస్టులకి కూడా ఐటీఐ వాళ్ళు ఎలిజిబిలిటీ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇది అఫీషియల్ వెబ్సైట్లో నేను చెక్ చేశాను, మనకి టెన్త్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పూర్తి వివరాలతో మనకు అప్డేట్ చేస్తామని చెప్పారనమాట. సో ఫ్రెండ్స్, ఈ రెండు వేకెన్సీలకి మనం ఎలిజిబిలిటీ ఉండొచ్చు. అలాగే హైదరాబాద్లోని ఈ నోటిఫికేషన్ అనేది అంటే ఈ యొక్క ఉద్యోగాలు హైదరాబాద్లోనే ఉండొచ్చు కాబట్టి ఖచ్చితంగా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దీని అప్డేట్ వచ్చిన తర్వాత క్లియర్గా టెన్త్ మార్చ్ తర్వాత నోటిఫికేషన్ చదివి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసి మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకు చూడండి, ఇది భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుంచి మనకి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఇది కూడా ఈ ఎంప్లాయ్మెంట్ న్యూస్లోనే వచ్చింది. ఎలక్ట్రానిక్స్ మెకానిక్ పది, ఎలక్ట్రీషియన్ రెండు, ఫిట్టర్ ఒకటి, అలాగే మనకి డ్రాఫ్ట్స్మెన్ ఒకటి, హవల్దార్ సెక్యూరిటీ ఐదు వేకెన్సీలు ఉన్నప్పటికీ కూడా సో ఫ్రెండ్స్ దీనికి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎలిజిబిలిటీ లేదనమాట. ఎందుకు లేదంటే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఉందో అక్కడ లోకల్లో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు కాబట్టి దీనికి ఎలిజిబిలిటీ ఉండదు. దయచేసి ఈ బీఈఎల్ నోటిఫికేషన్కి ఎలా అంటే ఇది చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలా విధాలుగా సర్క్యులేట్ అవుతుంది ఒక నోటిఫికేషన్, మనకి వాట్సాప్లో వస్తుంటాయి, అలాగే వేరే ఛానల్స్లో చెప్తుంటారు. నోటిఫికేషన్ పూర్తిగా చదవకుండా అప్లై చేసినట్లయితే మన టైం వేస్ట్ అవుతుంది. అలాగే ఇన్ కేస్ ఎగ్జామినేషన్ ఫీజు కానీ ఉంటే ఫీజు కూడా వేస్ట్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇది మీకు చెప్పడం జరుగుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.